హలో అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా పూర్ణం బూరెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మనము పప్పుల్ని నానబెట్టి గ్రైండ్ చేసుకుని మళ్ళీ బెల్లంతో పాటు ఉడికించి ఈ ప్రాసెస్ అంతా కూడా లేకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకి స్వీట్ తినాలి అనిపించినా, లేదంటే ఫెస్టివల్స్ సందర్భంగా అయినా సరే, అనుకోకుండా సడన్గా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు కూడా ఈ విధంగా అయితే తక్కువ టైంలో ఇన్స్టెంట్గా ఈ బూరెలను అయితే ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తక్కువ టైంలో మనము వీటిని ప్రిపేర్ చేయొచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువే అవసరం అవుతాయండి. మరి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునేటువంటి ఈ పూర్ణం బూరెల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని మనం వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఓకే అండి, ఈ బూరెల కోసం నేను ఇక్కడ ముందుగా ఒక గిన్నెలోనికి ఒక బౌల్ వరకు మైదా పిండి తీసుకుంటున్నానండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే అదే బౌల్ తోటి పావు బౌల్ వరకు బియ్యం పిండి కూడా వేస్తున్నానండి, కొంచెం క్రిస్పీనెస్ రావడం కోసం. అలాగే ఇందులోనే పావు స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే 2 స్పూన్ల వరకు బెల్లం తురుముని కూడా వేసుకోండి. మనకి పై లేయర్ అనేది చప్పగా లేకుండా ఉంటుంది, అలాగే కలర్ కూడా వస్తుందండి. ఈ బెల్లం ప్లేస్లో మీరు చక్కెరనైనా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్ వరకు వాటర్ని తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా బ్యాటర్ని అయితే మనం కలుపుకోవాలండి. ఇక్కడ ఈ పిండి బ్యాటర్ని ఇలా కలుపుకోవడానికి నాకు ఒక బౌల్ పైన మరొక పావు బౌల్ వరకు పట్టాయంటే 1.25 బౌల్ వరకు నాకు వాటర్ అయితే పట్టాయండి. మీకు ఇన్నే పట్టాలని లేదు, ఎక్కువ తక్కువైనా కూడా పట్టవచ్చు. బ్యాటర్ మాత్రం వీడియోలో చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఉండాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడు మనం ఇలా కలుపుకున్న తర్వాత బెల్లం చూడండి, అక్కడక్కడ మనకి కొంచెం గడ్డలు ఉంది కదా, అదంతా పూర్తిగా కరిగిపోయేలాగా ఈ బౌల్పై మూతను ఉంచి మనం పక్కన పెట్టేద్దామండి. ఈ లోపుగా మనం స్టఫింగ్ కోసం పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకోండి. అందులోనికి 1-2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని, నెయ్యి కరిగాక మనము ఏ బౌల్ తోటైతే మైదా పిండి తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒక బౌల్ వరకు ఉప్మా చేసుకునేటువంటి బొంబాయి రవ్వను వేసుకుని, దీన్ని సూజీ అని కూడా అంటారు. ఈ రవ్వను వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇలా కలుపుతూ ఉండండి. స్టవ్ మంటని స్లిమ్లో పెట్టేసి ఒక 3 బౌల్ వరకు రవ్వను తీసుకుని అదే బౌల్ తోటి 3 బౌల్ వరకు వాటర్ని తీసుకొని వేరొక బర్నర్ ఉంటుంది కదా, ఆ బర్నర్ మీద వాటర్ని హీట్ చేస్తూ ఉండండి. ఇలాగ రవ్వనైతే చక్కగా లో ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వేగుతుంటే మంచి స్మెల్ అనేది వస్తుంది. అలాగే రవ్వ బాగా వేగాలన్నమాట. పచ్చితనం అంతా పోయి వేగినప్పుడే మనకి స్టఫింగ్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా రవ్వని వేయించుకున్న తర్వాత రవ్వని తీసుకున్న బౌల్తోనే ఒక బౌల్ వరకు ఇలాగ తురిమినటువంటి పచ్చి కొబ్బరిని వేసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు లైట్గా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇలాగ చూసినట్లయితే మనం వాటర్ని పెట్టాం కదా వేరొక బర్నర్ మీద, వాటర్ చూడండి చక్కగా మనకి ఇలాగా రోల్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ వాటర్ని తీసుకొని వేగుతున్నటువంటి రవ్వలో ఆ రవ్వ వేగుతున్నటువంటి స్టవ్ మంటని స్లిమ్లో పెట్టుకోండి. మనకి ఆవిరి అనేది వస్తుందన్నమాట హీట్ వాటర్ పోస్తున్నప్పుడు. ఈ వేడి నీళ్ళని పోసుకొని స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద ఉంచుకొని ఒకసారి బాగా ఇలా కలిపేయండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి తురిమినటువంటి బెల్లాన్ని వేసుకోండి. స్వీట్నెస్ కోసం నేను 1.5 బౌల్ వరకు అయితే వేస్తున్నానండి. మీరు 2 బౌళ్ళు అయినా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా 1.5 బౌళ్ళ వరకు బెల్లం తురుమును కూడా వేసుకొని లో ఫ్లేమ్ మీద కలుపుతూ ఉన్నామంటే మనకి కన్సిస్టెన్సీ కొంచెం పలచగా అయిపోయి బెల్లం కరిగే కొందికి ఇలాగ కొంచెం దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇందులోనికి మంచి ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ అంత యాలకుల పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక స్పూను లేదంటే 2 స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని మరొకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ స్టఫింగ్ అంతా కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఓకే అండి, స్టఫింగ్ అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత చేతులకి నెయ్యిని రాసుకోండి. మనకి చేతులకు అంటుకుంటుందన్నమాట. నెయ్యిని రాసుకుంటూ కొంచెం కొంచెంగా ఈ స్టఫింగ్ని తీసుకొని నచ్చినంత సైజులో ఈ విధంగా బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా నచ్చినన్ని ఉండలను అయితే ప్రిపేర్ చేసి రెడీగా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్నటువంటి పై పిండి లేయర్ ఉంది కదా, ఆ పిండిని అయితే ఒకసారి చూద్దాం చూడండి. చక్కగా బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ఇవి బాగా పొంగడం కోసము ఒక పావు స్పూన్ అంతా వంట సోడాని కూడా వేసుకొని మరొకసారి బాగా ఇలా కలిపేయండి. ఇలా కలుపుకోవడంలో మనకి బూరెలు అనేవి బాగా పొంగుతాయండి వంట సోడా వేసేసి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి స్టఫింగ్ బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఈ పిండిలోనికి ఇలాగ డిప్ చేసి పైన పిండినంతా కూడా ఇలాగ లేయర్ లాగా కోట్ చేయండి. కోట్ చేసిన తర్వాత ఇప్పుడు బాగా కాగుతున్నటువంటి ఆయిల్లోనికి ఒక్కొక్కటిగా ఈ పూర్ణం బూరెలను అయితే వేసేసుకోండి. ఇలాగా ఆయిల్లోనికి ప్యాన్లో పట్టినన్ని పూర్ణం బూరెలు అయితే వేసుకోండి. ఎక్కువ వేసుకోకుండా ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా వేసుకోండి. వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, మనకి చింది పడుతుంది అనమాట ఆయిల్. జాగ్రత్తగా చూసుకుంటూ ఇలాగ ప్యాన్లోనికి పట్టినన్ని పూర్ణం బూరెలు అయితే వేసుకున్న తర్వాత స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఇలాగ రెండు వైపులకి తిప్పుకుంటూ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం డీప్ ఫ్రై చేసి తీసుకున్నామంటే టేస్టీ అయినటువంటి instant poornam burelu రెడీ అండి. ఓకే అండి, ఇప్పుడు ఇవి తీసేసిన తర్వాత మళ్ళీ ఇదే ప్రాసెస్లో మనం ఒక్కొక్కటిగా ఈ స్టఫింగ్ బాల్ని తీసుకుంటూ పిండిలోనికి డిప్ చేసి ఇలాగా వచ్చినన్ని మనము చక్కగా పూర్ణం బూరెలను అయితే వేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో చేసిన పూర్ణం బూరెలు అయితే లోపల ఉన్నటువంటి స్టఫింగ్ బయటకు వస్తుందన్న భయం కూడా ఉండదండి. చాలా చక్కగా కుదురుతుందనమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఇది ఈజీ మెథడ్ అనమాట. ఓకే అండి, ఈ విధంగా అయితే మనం ఇన్స్టెంట్గా ఫెస్టివల్స్ రోజైనా సరే, లేదంటే స్వీట్ తినాలి అనిపించినప్పుడు, ఇంటికి గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు ఇలాగా క్విక్గా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటాయి. ఓకే అండి, చూసారు కదా ఇన్స్టెంట్ పూర్ణం బూరెల్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.